BRK ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం భక్తి ఛానల్కి. నేను మీ ఫాతిమా. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, శిక్షణ నిపుణులు కూడా NANAJI PATNAYAK గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల మనకి shani jayanthi వస్తుంది. సో shani jayanthi ప్రత్యేకత ఏంటి, ఎలా ఆరాధిస్తే మన కష్టాలు తొలగిపోతాయి, దాని గురించి కాస్త వివరించేయండి గురుగారు. చాలా మంది మన ప్రేక్షకులకైతే ఇదొక డౌట్ ఉంది.
అవునమ్మా, 27వ తేదీ అమావాస్య నాడు shani jayanthi అనేటువంటిది వస్తుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే రెండుసార్లు చేసుకుంటారు shani jayanthi. ఎలా అయితే మనం హనుమాన్ది ఎట్లా అయితే చేసుకుంటారు, రెండుసార్లు ఎట్లా వస్తుందో ఆంజనేయ స్వామిది, అదేవిధంగా shani jayanthi కూడా రెండుసార్లు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే పర్టికులర్గా జ్యేష్ఠ మాసంలో చేసుకుంటారు. సూర్యుడి యొక్క పుత్రుడు శని భగవానుడు. మనకి ఎవరి జన్మజాతకంలో అయినా ఎన్ని యోగాలున్నా ఆయుష్ అనేది లేకపోతే ఎన్ని యోగాలున్నా వేస్ట్. ఇప్పుడు చాలా బిల్డింగ్లు ఉన్నాయండి, చాలా డబ్బులు ఉన్నాయంటారు, కానీ ఆయుష్ లేకపోతే ఏం లాభం?
అవును గురుగారు.
వేస్ట్ కదా. ఆయుష్ అనేది ఉండాలి కదా.
అవునండి.
ఆ ఆయుష్ని ఇచ్చేవాడు శని భగవానుడు, గుర్తుపెట్టుకోండి. ఎవరి జన్మజాతకంలో అయినా ఆయుష్ క్షీణిస్తుంది అంటే శని బలం లేదు అని అర్థం. ఆయుష్ పెరగాలంటే శనికి చేసుకోవాలని చెప్తుంది శాస్త్రం. సో అందుకే మనకి ఎవరికైనా అనారోగ్య పాలు అవుతున్నా అంటే వాళ్ళకి మాటి మాటికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నా, సర్వసాధారణంగా మరణం ఎలా జరుగుతుంది? ఆకస్మికంగా కానీ లేకపోతే రోగిష్టిగా మారినా జరుగుతుంది కదా.
అవును గురుగారు.
ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయంటే కూడా నెగిటివ్గా శని పనిచేస్తుంటాడని అర్థం అనమాట వాళ్ళకి, వాళ్ళ జన్మజాతకంలో. అందుకని దానికోసం ఏం చేస్తారంటే మన వాళ్ళు కర్మకారకుడు. చాలామంది భయపడుతూ ఉంటారు శని భగవాన్ చూసి, అయ్యో అమ్మో మనకి శని చుట్టుకుంటుంది ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. యాక్చువల్గా ఆయన ఏంటంటే ఆయన బ్యాడు కాదు గుడ్డు కాదు, ఆయన ఇచ్చేది కర్మను అందిస్తాడు ఆయన. అంటే మనం పాస్ట్ లైఫ్లో ఒక పని చేసాము, దాని కర్మ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ రాశాడు, ఎగ్జామ్ రాశాడు, మాస్టర్కి ఆ స్టూడెంట్తో సంబంధం లేదు. ఆయన రాసిన ఎగ్జామ్ పేపర్లో ఏది కరెక్ట్ రాశాడు ఏది రాంగ్ రాశాడు దాన్ని బట్టి మార్క్స్ చేయడం ఆయన పని. ఆయనతో ఏమీ అసలు కోపాలు కానీ ద్వేషాలు కానీ ఏముండవు ఒక దిద్దే వ్యక్తికి, ఎగ్జామ్ పేపర్ దిద్దే వ్యక్తికి.
అవును గురుగారు.
అలాగే మన కర్మలు ఏవైతే ఉన్నాయో, మనం ఒక పని చేసామనుకోండి, ఈ కర్మకి ఫలితం పరమాత్మ నిర్ణయిస్తాడు భగవంతుడు. నిర్ణయించిన దాన్ని ఒకరు ఎగ్జిక్యూట్ చేయాలి కదా, అలా ఫలితాలు ఇచ్చేవాడు శని భగవానుడు అవుతాడు. కర్మ ఫలాన్ని ఇచ్చే గ్రహం శనిగా చెప్తూ ఉంటాడు. అంతేగాని ఈయన మంచి చేస్తున్నాడు మంచి చేయట్లేదు అంటే వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళు పూర్వజన్మలో చేసిన కర్మని బట్టి ఆ శని భగవానుడు ఏ కర్మని ఇవ్వాలని డిసైడ్ అయి ఉంటుంది. అయితే మరి ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది ఏంటంటే, మరి ముందే ఫిక్స్ అయిపోయి ఉంటే పరమాత్మ కర్మఫలాన్ని ఫిక్స్ చేసేసాడు, శని భగవానుడు ఇస్తున్నాడు. ఇప్పుడు నేను కొత్తగా శని భగవానుడి దగ్గర నూనె వేసి నువ్వులు వేసి లేకపోతే శని జపం చేయించుకొని ఇవి ఎంతవరకు పనిచేస్తాయి అనేటువంటిది ఉంటుంది, సందేహం ఉంటుంది కదా.
అవును గురుగారు, చాలా మందికి ఇలాంటి సందేహాలు కూడా ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నేను మీకు వచ్చిన ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తికి శిక్ష పడింది, జైల్లో వేశారు, సత్ప్రవర్తన మూలంగా ఆయన శిక్ష తగ్గుతుంది అంటారు. మరి ఆల్రెడీ జడ్జి గారు వేసేసారు, జైల్లో ఉన్నాడు, మళ్ళీ కొత్తగా సత్ప్రవర్తన ఏంటి? అవునా కదా?
అవును గురుగారు.
అలాగే మీరు ఎగ్జామ్లో కూడా మనం పేపర్ రాసినప్పుడు రైటింగ్ బాగుందనుకోండి, ఇతను మార్క్స్ ఇంకో 2 మార్కులు కలపండి అంటాం.
అవును గురుగారు.
అవునా కదా? ఇప్పుడు మనం ఎవరితోనైనా ఇబ్బంది పడ్డాం, ఏదో అయింది సంథింగ్, కానీ మనం వెళ్ళి మంచిగా మాట్లాడితే మళ్ళీ అది మార్పు రావచ్చు. ఒక వ్యక్తికి సంథింగ్ హెల్త్ ఇష్యూ వచ్చింది, కానీ మెడిసిన్ వేసుకున్నాక మళ్ళీ అది అవ్వచ్చు.
నార్మల్ అయిపోవచ్చు.
అంటే ఏమిటి, ఒకటి ఆల్రెడీ ఉన్నా కూడా దాన్ని మార్చుకునేది కూడా ప్రకృతిలో ఉంది, మన న్యాయ వ్యవస్థలో ఉంది, మన నిత్య జీవితంలో ఉంది, మన హెల్త్ రిలేటెడ్ దాంట్లో ఉంది. మనం ఎవరితోనైనా మాట్లాడుకునేటప్పుడు జరిగిన కొన్ని కొన్ని సంఘటనల్ని మళ్ళీ మార్చుకునేది మనం మార్చుకోవచ్చు అనేది తెలుస్తుంది ఇక్కడ, అంతే కదా?
అవును గురుగారు.
అలాగే ఎవరైతే మొట్టమొదటిగా అయ్యో పూర్వజన్మలో నేను ఏదో కర్మ చేసి ఉంటాను, అందుకే నేను ఇప్పుడు ఇది అనుభవిస్తున్నాను నిజంగా పశ్చాత్తాపపడి శని భగవానుడికి భక్తి శ్రద్ధలతో శనికి, అదేవిధంగా వాళ్ళ ఇష్టదైవానికి కనుక నమస్కరించుకుంటే కర్మ అనేటువంటిది దగ్ధమవుతుంది. కేవలం శనికే కనుక చేసుకున్నాను అనుకోండి ఉదాహరణకి, అప్పుడు కొంతవరకు ఏం చేస్తాడంటే శని భగవానుడు చేసుకోవడం ఎంతసేపు పూజలు పునస్కారాలనే కాదు, వాళ్ళ నిత్య జీవితంలో మంచి కర్మలు చేయాలి. ఇప్పుడు కర్మ ప్రదాత కదా శని, గుడ్ కర్మాస్ చేయాలి. గుడ్ కర్మాస్ అంటే ఏమిటి అంటే నిత్య జీవితంలో నువ్వు కొంతమంది చూడండి పొద్దున్న లేస్తే తిడుతూనే ఉంటాడు అందరినీ, బాబా నోటి నుంచి అన్నీ ఇవేనండి, అసలు వాడి దగ్గరికి వెళ్ళకూడదు అనిపిస్తుంది. అది బ్యాడ్ కర్మ. మంచిగా మాట్లాడు, నువ్వు అవతల వాళ్ళని నొప్పించేలా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఒక బ్యాడ్ కర్మ చేస్తున్నావు, పాయింట్ నెంబర్ 1. రెండవది, అవతల వాళ్ళకి నష్టం కలిగేలాగా ఏదైనా చేస్తున్నావా, నువ్వు మంచి చెప్పినా పర్లేదు కానీ నష్టం కలిగించేలా చేస్తున్నావు, మళ్ళీ ఇంకో కొంత కర్మను నువ్వు పోగు చేసుకుంటున్నావు. మాట, కర్మ, మనసులో కూడా ఇంకోటి గురించి చెడుగా ఆలోచించకూడదు. ఇవన్నీ ఏమవుతాయంటే గుడ్ కర్మాస్ ఎప్పుడైతే పెరుగుతూ ఉంటే పుణ్యం పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల కొంత రిలీఫ్ వస్తే మనకి లలితా సహస్రనామాలను ఉంటాయి. లలితా సహస్రనామాలు ఎవరైతే నిత్యం పఠనం చేస్తారో ఒక్క నామానికి ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మనం చేసినటువంటి పూర్వజన్మల్లో ఎన్నో జన్మల కర్మలు ఇక్కడ అనుభవిస్తుంటాం. కేవలం పాస్ట్ లైఫ్ ఒకటే కాదు. మన శాస్త్రం ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు కాళ్ళ నొప్పి వచ్చింది అనుకోండి, ఇది వెనక జన్మదే అయి ఉండాలని రూల్ లేదు. ఎక్కడో 10 జన్మల క్రితం ఎవరికో కాళ్ళు ఇట్లా గుచ్చుంటాం లెగ్లో, అది ఇక్కడ పెయిన్గా వస్తూ ఉంటుంది ఈ జన్మలో. అది ఎవరు అనుభవించాలి? గుచ్చిన వాడే అనుభవించాలి. కాబట్టి వీడే మళ్ళీ ఇక్కడ జన్మలో పుట్టి ఇక్కడ అనుభవిస్తూ ఉంటాడు. అలాగా ఓకే, నేనేదో ఏదైనా ఒక బ్యాడ్ జరుగుతుంది మనకి లైఫ్లో అంటే పాస్ట్ లైఫ్స్లో ఎక్కడో ఏ జన్మలోనే ఎవడికో దానికి సంబంధించిందే బ్యాడ్ చేసాం. ఒక గుడ్ జరుగుతుంది అంటే దానికి సంబంధించింది ఏదో మంచి చేసాం. అంటే ఎలాగా, పోయిన జన్మలో ఎవడికో మన దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి కానీ పేదవాళ్ళకి పుస్తకాలు పంచామనుకోండి, ఇక్కడ వీళ్ళకంత స్తోమత లేకపోయినా ఒక మాస్టర్ వచ్చేందుకు నేను నీకు ఫ్రీగా చెప్తాను పట్టు అంటాడు. అంటే డబ్బులు పెట్టి కొనుక్కునేది కూడా ఫ్రీగా వస్తుంది. లేదా ఒక మంచి మాస్టర్ వచ్చాడు, లేకపోతే ఒక మంచి మదర్ ఫాదర్ ఉండి వాళ్ళే ఇంట్లో కూర్చోబెట్టి నీకు ఎందుకు ఇది నేను చెప్తాను, నీకు ప్రాబ్లం లేదు, నువ్వు ఎగ్జామ్ బాగా రాయగలుగుతావు అనొచ్చు. అంటే ఏమిటంటే Good karma is always good, bad karma is మనం అనుభవిస్తాం మనం. సో వీటిని మనకు అందించేవాడు శని భగవానుడు, అది అర్థం చేసుకోవాలి.
హుహు. హ్మ్.
కానీ ఏలినాటి శని వచ్చేసింది, అయ్యి బాబా ఇంక నా జీవితం అయిపోయింది, అర్ధాష్టమి శని వచ్చింది ఇంకేముంది అయిపోయింది, అష్టమి శని వచ్చింది అయిపోయింది, అంతా మునిగిపోతాను అనేటువంటి నెగిటివ్ ఆలోచన కాదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇది చేస్తూ లలితా సహస్రనామాల్లో ప్రత్యేకంగా ఒక నామం ఉంటుంది శని దోషము తగ్గడానికి.
అవును గురుగారు. హ్మ్.
అంటే శని దోషం అంటే శని ఏం మీకు పని కట్టుకునే ఇబ్బంది పెట్టట్లే, కాకపోతే ఆయన పని అంతే.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, మనీ ఆర్డర్ వస్తుంది పోస్ట్ మ్యాన్ ద్వారా.
అవును గురుగారు.
అదే పోస్ట్ మ్యాన్ ద్వారా మనకు ఒక టెలిగ్రామ్, మనకి ఏమంటారు, ఒక సడన్గా ఏదో జరిగిందని ఒక విషయం కూడా వస్తుంది, టెలిగ్రామ్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోస్ట్ మ్యాన్కి ఏమైనా సంబంధం ఉందా టెలిగ్రామ్ తేయడానికి మనీ ఆర్డర్ తేయడానికి?
లేదు.
ఆయన తీసుకొచ్చి ఇస్తాడు అంతే.
హ్మ్.
టెలిగ్రామ్ తీసుకొచ్చాడు, ఈ పోస్ట్ మ్యాన్ మంచివాడు కదా, మనీ ఆర్డర్ తెచ్చే పోస్ట్ మ్యాన్ మంచివాడు అంటాము మనం.
హ్మ్.
ఆయన ఇవ్వడమే ఆయన పని.
అవును.
అలాగే మీ పూర్వజన్మ కర్మలు ముఖ్యంగా దగ్ధం అవ్వాలి అంటే, ముఖ్యంగా శని దోషాలు పోవడానికి లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయై నమః అనే మంత్రం కనుక ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా బాగుంటుంది.
హుహు. హ్మ్.
శని కార్మికులకి కర్షకులకి కారకుడిగా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే మీ కిందన పనిచేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెడుతున్నాము అనుకున్నవి ఇబ్బంది పెట్టకూడదు అంత ఎక్కువగా.
హ్మ్.
ధర్మాన్ని ఎక్కడ వద్దనట్లే నేను. అంటే వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నప్పుడు వాళ్ళని కొంచెం గట్టిగా చెప్పాలి, తప్పు ఏం కాదు.
అవును గురుగారు. హ్మ్.
కానీ ఏమవుతుందంటే కొంతమంది అవతల వాళ్ళు జాబ్ చేసినా సరే వాళ్ళకి శాలరీస్ ఇవ్వకపోవడము, అయ్యి వాళ్ళు శుక్రవారం నేను ఇవ్వను అంటాడు. ఆల్రెడీ పని చేసేసిన వాడికి శుక్రవారం డబ్బులు ఇవ్వడానికి నువ్వేం కొనుక్కోవా శుక్రవారం పూట?
హ్మ్.
నీకు ఆకలేస్తుంది, అమ్మో ఇవాళ శుక్రవారం నేను డబ్బులు తీయనండి, నా ఆకలితో మాడిపోతావా?
లేదు గురుగారు.
మరి హోటల్లోడికి డబ్బులు ఇస్తున్నావుగా అంటే ఏమిటి?
అవును.
నువ్వు అప్పు శాస్త్రంలో బుధవారం అప్పు ఇవ్వద్దని చెప్పింది, శుక్రవారం కూడా సంబంధం లేదు అసలు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. అంటే శుక్రవారం అంటే చాలా మంది లక్ష్మీదేవి కదా! లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ఆ రోజు అని అనుకుంటూ ఉంటారు.
ఈ అలా వెళ్ళిపోయేటట్టయితే అందరూ కోటీశ్వరులు అయిపోతారు. ఎందుకంటే పేదోళ్ళందరికీ శుక్రవారం రోజు డబ్బులు ఇస్తాడు, ఒక లక్షాధికారి కోటీశ్వరుడు.
అవును. కానీ అదొక ఏమంటారు, ఒక ట్రాజెడీలో ఉండిపోతున్నారు.
సింపుల్ అమ్మా. అలా లక్ష్మీదేవి ఇంకో దగ్గరికి వెళ్ళిపోయేటట్టయితే అందరి పేదోళ్ళందరినీ వరుసగా నిలబెట్టి శుక్రవారం డబ్బులు ఇస్తే అయిపోయాగా, అవునా కాదు?
హ్మ్. హ్మ్.
ఒకసారి
అందుకు ఈ మధ్య నేను కొత్తగా కూడా చూసాను. ఇప్పుడు 1000 రూపీస్ ఇస్తే అట్‌లీస్ట్ 50 రూపీస్ అయినా నాకిచ్చి తర్వాత నువ్వు 1000 తీసుకో అన్న ఇది కూడా చేస్తున్నారు ఇలా కూడా.
అదంతా ఉత్తమాటలు, వాళ్ళకుండే ధనయోగాలు వాళ్ళకి పనిచేస్తాయి.
హ్మ్.
ఇంకా అట్లా అయితే ఇంకా శుక్రవారం రోజు ట్రాన్సాక్షన్ అయిన ప్రతి శుక్రవారం రోజు ఎంతో కొంత ట్రాన్సాక్షన్ మనకు అవుద్ది, డబ్బులు వస్తుంటాయి వెళ్తుంటాయి కదా.
హ్మ్.
అలా ప్రతి ఒక్కరు లక్షాధికారి కోటీశ్వరుడు అయిపోవాలిగా, మరి ప్రతి ఒక్కరు బికారు అయిపోతూ ఉండాలి కదా శుక్రవారం డబ్బులు ఇచ్చిన.
అవును గురుగారు. కానీ ఇలా చేస్తున్నారు. ఇంకొకటి కొత్తగా విన్నాను చాలా మంది. ఫోన్‌పే చేస్తారు. అది పాస్వర్డ్ క్లిక్ చేస్తాము. అలా కూడా వెళ్ళిపోతుంది కదా! అలా బటన్ టచ్ చేసినా డబ్బులెళ్ళిపోతాయి కదా! సో, ఇలా చేయకూడదు శుక్రవారం అంటుంటారు.
శుక్రవారం ఇస్తే లక్ష్మీదేవి పోతుందని అనుకోవడం పెద్ద మిత్.
హుహు.
అలా డబ్బులు పోతే ఇంకేం అసలు, మనం అందరినీ కోటీశ్వరులు చేసేవచ్చు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరిని అందరికీ శుక్రవారం డబ్బులు ఇచ్చేసి.
అవును గురుగారు. హ్మ్. <chuckles> అవును.
అదేం కాదు అది.
హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.